ఈరోజు జూలై నెల 25వ తేదీ 2024న గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము కీర్తిశేషులు స్వర్గీయ అన్నమనేని మేఘాంశు ఆత్మకు శాంతి చేకూరుటకై వారి తల్లిదండ్రులు అన్నమనేని గౌతమి, అనిల్ చందర్రావు దంపతులు మహోన్నత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వరంగల్ రైల్వే స్టేషన్ పరిధిలో 27వ డివిజన్ కార్పొరేటర్ గారి వార్డు సభ్యులు పెద్దలు వాసు రమేష్, రంజిత్ మరియు డాక్టర్ పరికి సుధాకర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మొదట సంస్థ తరఫున కీర్తిశేషులు అన్నమనేని మేఘాంశు ఆత్మకు శాంతి చేకూరాలని అన్నదానంలో పాలిభాగం పంచుకున్న ప్రతి ఒక్కరి తరఫున అన్నదానంలో భాగస్థులైనటువంటి వారందరము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా కుమారుని ఆత్మకు శాంతి చేకూరుటకు వారు వారి కుటుంబ సభ్యుల మధ్యనే కాకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి అనాథ అభాగ్యులు, మానసిక వికలాంగులు, రోజువారీ కూలీలకు ఒక పూట భోజనం అందించే మంచి మనసు కలిగి ఉన్న ఈ తల్లిదండ్రులకు సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, బాబు లేని లోటును తీరుస్తూ భగవంతుడు వీరందరి ఆశీస్సులను ఈ కుటుంబానికి అందించి మనోధైర్యాన్ని కలిగించాలని, స్వర్గస్థులైన బాబు ఆత్మకు నూరంతల ఆశీర్వాదము, శాంతి కలగాలని సంస్థ తరఫున మరొకసారి కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి సహాయం అందించినందుకు అన్నదాతలకు, కుటుంబ సభ్యులకు సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత.